Welcome to Mega nine T V. నేను మీ జనని. భూ కబ్జాదారులకు వాగులు, వంకలు, ప్రభుత్వ భూములతో పని లేదు. అది ఖాళీ భూమి అయితే చాలు, యథేచ్ఛగా కబ్జాలకు పాల్పడుతున్నారు. ఏకంగా చెరువుకి నీళ్లు వెళ్లే వంకను కబ్జా చేసేశారు. Tirupathi జిల్లాలోని రామచంద్రపురం మండలం నుండి అప్పాలయాగుంటకు వెళ్లే ప్రధాన రహదారి పక్కన ఉన్న రావిల్లవారి పంచాయతీలో ఓ ప్రధాన కాలువను తన పల్లికి చెందిన ఓ రైతు పది ఎకరాల వ్యవసాయ భూమిలో ఉన్న తన Poultry farm కోసం కబ్జా చేశాడు. కమ్మపల్లి అప్పాలాయగుంట ప్రధాన రహదారిని ఆనుకొని ఉన్న Poultry farm కోసం ప్రభుత్వానికి సంబంధించిన కల్వర్టును కూడా ధ్వంసం చేశాడు. వర్షాకాలంలో యోగులు పర్వతం నుండి వచ్చిన వర్షపు నీరు వడుసుల వంక ద్వారా వడమాలపేట మండలం పత్తిపుత్తూరు పంచాయతీ అయ్యన్నగారి గ్రామంలో ఉన్న బాపన చెరువుకి చేరుతుంది. ఈ నీటితో ఆ గ్రామంలోని రైతులు వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఇంత జరుగుతున్నా రెవెన్యూ, పంచాయతీ, ఇరిగేషన్ అధికారులు అటు తొంగి కూడా చూడడం లేదు. ఈ కబ్జా భూమిలోనే కరెంటు పోల్స్ వేసి విద్యుత్ మీటర్లు కూడా తీసుకున్నాడు. ఇప్పటికైనా అధికారులు మేల్కొని సమస్యకు పరిష్కారం చూపించాలని రైతులు కోరుతున్నారు.
Tirupathi రెవెన్యూ డివిజన్ ప్రాంతంలో కబ్జాలకు నిలయంగా మారిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అయ్యన్న గారి ఆ చెరువుల దగ్గర నుంచి వంక వాగు అని ఏమాత్రం లెక్క చేయకుండా ఆక్రమించుకొని ఆ రకంగా కలవట్లు పగలగొట్టేసి ఈరోజు చెరువుకు రావాల్సినటువంటి నీళ్లను కోళ్ల ఫారాలకు పంపించుకుంటా ఉంటే అధికారులు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా నిసిగ్గుగా వ్యవహరించడం అనేది అత్యంత దుర్మార్గమైనటువంటి విషయం. ఆ కొండ నీళ్ళన్నీ కూడా చెరువులు నిండుకుంటా ఉంటాయి, చెరువుల నుంచి వాగులు నిండుతాయి, వాగుల నుంచి పంట పొలాలకు పచ్చదనానికి వెళ్తా ఉంటే అట్లాంటి చెరువులకు నీళ్లు పోకుండా ఉన్నటువంటి రామచంద్రపురం ఏరియాలో ఉన్నటువంటి దాన్ని ఆ కలవర్టును పగలగొట్టేసి వాళ్ళ కోళ్ల ఫారాలకు నీళ్లు కావాలనో లేకపోతే వేరే దురుద్దేశంతోనో దాన్ని యథేచ్ఛగా ఆ కాలువనంతా కూడా పగలగొట్టేసి కలవర్టును పగలగొట్టేసి ఆ రకంగా ఆ నీళ్ళన్నింటినీ కూడా వాళ్ళ దగ్గరికి తీసుకొని పోవడం అనేది శోచనీయమైనటువంటి విషయం. తక్షణమే ఆ కలవర్టును రిపేర్ చేయించాలి. ఆ నీళ్లు పైన ఆ నీళ్లను అక్రమంగా తొలగించినటువంటి వ్యక్తి పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పని ఇది చట్టం కూడా చెప్తుంది. ఆర్ఆర్ యాక్ట్ ప్రకారం రెవెన్యూ యాక్ట్, అదే విధంగా నీళ్లకు సంబంధించినటువంటిది ఇరిగేషన్ సంబంధించినటువంటి యాక్ట్, ఈ రెండు యాక్ట్లు ఏం చెప్తాయంటే ఎక్కడైనా అక్రమంగా నీళ్లు కనుక తరలించినట్లయితే వాళ్ళపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పని ఈ రెండు యాక్ట్లు చెప్తాయి. ఇప్పుడు ఇప్పటి వరకు కూడా అధికారులు పగలగొట్టి రెండు వేల ఇరవై మూడులో పగలగొడితే అనేకమైనటువంటి పత్రికల్లో వార్తలు వస్తే కనీసం అధికారులు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా నిసిగ్గుగా వ్యవహరించడం అనేది అత్యంత బాధాకరమైనటువంటి విషయం. తక్షణమే అతని పైన చర్యలు తీసుకోవాలా. ఎక్కడైతే కల్వర్టును పగలగొట్టాడో దాన్ని రిపేర్ చేయించాల్సిన బాధ్యత కూడా అతనిపైనే ఉంది. కాబట్టి చర్య తీసుకోకపోతే సిపిఎం పార్టీగా ఆందోళన చేస్తామని చెప్పనని ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి హెచ్చరిక చేస్తున్నాం.